నమస్తే అండి, నా పేరు కళ్యాణ్ పద్మావతి. అంటే ఈ విగ్రహాలు తయారు చేయడానికి ఒకరి వల్ల అయితే కాదు కదా, కాబట్టి మేమందరం కూడా సహకరిస్తామండి ఆయనకి. మేము కూడా మా వంతు మేము సహకారం చేసి ఈ పర్యావరణానికి ఏది కూడా ఇది అవ్వకూడదని మేమందరం మా కృషి మేము చేస్తున్నామండి మా వంతు.
సీతారాములండి. పదేళ్ళుగా కన్నాపురం అండి మేము ఉండేది. పదేళ్ళుగా ఈ విగ్రహాలు తయారు చేస్తున్నామండి. వాతావరణం పొల్యూషన్ కోసం, తర్వాత పూజకు ఉపయోగించే విధంగా శాస్త్ర ప్రకారం మట్టి విగ్రహాలు బాగుంటాయని పెట్టాలనే ఉద్దేశంతో మేము ప్రత్యేకించి మట్టి విగ్రహాలు తయారు చేస్తాం. తర్వాత బాగా శ్రమతో కూడిన వర్క్ అండి ఇది.
నమస్తే అండి, నా పేరు అంబటి రాజారావు. గత పదేళ్ళుగా ఈ వినాయకుడి బొమ్మలు మా బావగారు నేను ఇద్దరం తయారు చేస్తుంటామండి. ఈ పని చాలా శ్రమతో కూడిన పని అండి. దీనికి మట్టి, గడ్డి, కర్రలతో మేము చేస్తామండి. ఈ పొల్యూషన్కి ఇబ్బంది లేకుండా చేస్తామండి. ఈ చిన్న చిన్న బొమ్మలు కూడా రెండు వేల నుంచి మూడు వేల దాకా ఆర్డర్ మీద చేస్తాము. అవి బకెట్లో పెట్టంగానే ఇంటికాడ కూడా నిమజ్జనానికి కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఈ పెద్ద బొమ్మలు కూడా చెరువుల్లో <clears throat> నిమజ్జనం చేసుకుంటారు. అవి కూడా రైతులు చాలా ఇష్టంగా తీసుకెళ్తుంటారండి. చెరువుల్లో నిమజ్జనానికి చాలా బాగుంటున్నాయి మాకు అని చాలా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారండి. పర్యావరణానికి చాలా బాగుంటున్నాయండి.